ఏంటి
ఈరోజు రాత్రి మన శోభనం కదూ?
రాత్రి వరకు ఆగలేకపోతే పగలే.
చెప్పండి, మన శోభనం ఈ పెంకుటింట్లో కాకుండా బంగ్లాలో చేసుకుంటే బాగుంటుంది కదా?
బంగళా ఏంటి? నాకు బంగ్లాలేం లేవు, నేను ఉంటున్నది అద్దింట్లో.
నన్ను ఏడిపించడానికి అలా అంటున్నారు.
చీచి, నీ మీదొట్టు, నాకు బంగ్లాలేం లేవు.
మరి బంగ్లాలు లేకపోతే మీ సీలో కారు ఎక్కడ పెట్టుకుంటారు?
సీలో కారా?
మన పెళ్ళవక ముందు ఓసారి మిమ్మల్ని సీలో కారులో బ్యాంక్ దగ్గర చూశాను. నాతో అబద్ధాలు ఆడకండి.
పిచ్చిదానా, నువ్వు చూసిన మాట నిజమే, కానీ ఆ కారు నాది కాదు, మా బాస్ది. ఆ రోజు మా బాస్ 10 లక్షలు డ్రా చేయమంటే బ్యాంక్ వచ్చాను.
ఆ 10 లక్షలు మనవి కావా?
కావు,
మరి ఆ ఫోర్డ్ కారు?
అది కూడా నాది కాదే.
ఆ రోజు మీరు షాప్ లో కొన్నారే నగలు, అవి?
అవి మా బాస్ గారి మిస్సెస్వి.
ఓరి దేవుడు, దెబ్బైపోయాను.
ఏ వాణి, ఈ దెబ్బ అయిపోవడం ఏంటి?
సీలో కారు, ఫోర్డ్ కారు, నగలన్నీ మీవే అనుకుని మిమ్మల్ని మొగుడుగా ఖాయం చేసుకుని దెబ్బైపోయాను. యువతలు నాకింత దుఃఖం వస్తుంటే మీకంత నవ్వెందుకు వస్తుందట?
సరే, అవన్నీ నాకు కావని తెలిస్తే నన్ను పెళ్లి చేసుకునే దానివి కదా?
చచ్చిన చేసుకునేదాన్నే కాదు,
మరి ఇప్పుడు ఏం చేస్తావు?
వచ్చినట్టు కాపురం చేస్తాను. ఇంకేం చేయగలుగుతాను?
పిచ్చిదానా, ఆ భార్యాభర్తలను చూడు. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, కారులు లేవు, బంగళాలు లేవు. కానీ వాళ్ళ మధ్య బోల్డంత ఆప్యాయత, అభిమానం, అనురాగం ఉన్నాయి. నా దృష్టిలో వాళ్ళంత ధనవంతులు ఈ ప్రపంచంలోనే లేరు. ఇలా చూడు, ఒక ఆత్మ రెండుగా విడిపోయి అందులో ఒకటి స్త్రీగాను ఇంకోటి పురుషుడుగాను పుడతాయి. వాళ్లే భార్యాభర్తలవుతారు. అలా భార్యాభర్తలయ్యాక వాళ్ళిద్దరు ఆత్మలు ఒకటవుతాయి. అందుకే పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయం.
ఓరి నాయనో, నాకు కార్లు బంగ్లాలు పిచ్చి ఉందని చెప్పానని ఈ రేంజ్ లో సుత్తి కొట్టాలా? ఏమో నా అదృష్టం ఎలా ఉందో, రేపు మీరే అవన్నీ కొనేస్తారేమో. ఎవరైనా వింటారు, రాత్రికి మాట్లాడుకుందాం.
ఇవా రాత్రి మాటల్స్ ఉంటావు, ఓన్లీ ముద్దుల్స్.
చెప్పండి.
మీరే పాలు గ్లాస్తారా అండి?
ఇదేం తాళమో,
ఇదేం రాగమో,
ఇదేం తాళమో. ఆ.
చంటిబాబు చంటిబాబు, నీకు గుడ్ న్యూస్ అయ్యా. అంటే దీంట్లో బ్యాట్ కూడా ఉంది మరి. చెప్తే నువ్వు తట్టుకోగలవా అని. మీ బాబు అందరిళ్ళ ముందు ముగ్గులు చెరిపేస్తున్నాడు కదా, మరి మీ ఇంటి ముందు ముగ్గు వేయటానికి నీకు పెళ్ళం ఎలా వస్తుంది? అంటే నీకు పెళ్లి కాకపోవడానికి కారణం మీ బాబే. ఏంటి నీకు ఎప్పుడో తెలుసా? మరి ఎందుకు ఊరుకున్నావు? మీ బాబుకు బుద్ధి చెప్పదా? ఏంటి ఒక ఐడియా వేసావా? ఏంటి ఐడియా చెప్పు. చెప్పు. అర్థమైంది, నీది బుర్ర కాదు, ఐడియాలు తొర్రా. నువ్వు ఇక్కడే ఉండు, మీ బాబు నేను పిలుచుకొస్తాను. ఏ ఓకే. కోటయ్య గారు, కోటయ్య గారు, మీకు పెద్ద బ్యాడ్ న్యూస్ అండి.
ఏంటది?
మీరు పొద్దున్నే అందరిళ్ళ ముందు ముగ్గులు చెరిపేశారు కదండి, కానీ ఒకళ్ళు మళ్ళీ ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు కూడా పెట్టారండి.
అవును,
ఎంత బ్యాడ్ అండి.
ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు కూడా పెట్టేస్తారా? ఇది డెఫినెట్ గా బ్యాన్ చేశారా?
అయితే ఈ బ్యాడ్లో గుడ్డు ఉందండి.
ముగ్గులు కూడా పెట్టారంటూ మళ్ళీ గుడ్డు అంటే రా.
అంటే ఈ ముగ్గులు పెట్టిన వాళ్ళు ఇంటికి తాళం పెట్టుకుని ఎక్కడికో వెళ్ళిపోయారండి. మీరు శుభ్రంగా జరిపేసుకోవచ్చు.
తాళం పెట్టుకెళ్ళారా? తర్వాత జరుపుకోవచ్చులేరా.
అబ్బాయి అలా అనకండి, గొబ్బెమ్మలో పవర్ పోద్ది.
చనబై గొబ్బెమ్మలు ఎండిపోతాయి కానీ పవర్ బొట్టం ఏంట్రా?
అది కాదండి, ఒక్కో గొబ్బెమ్మకు ఒక్కో పవర్ ఉంటుంది. దాని టైం ప్రకారం దాన్ని చెరపలేదు అనుకోండి, దాని పవర్ పోద్ది. మీరు గొబ్బెమ్మలు జరిపేదాకా చంటిబాబుకి నాకు అస్సలు మనశ్శాంతి ఉండదు.
ఏంటారా మీరు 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 కూడా నా రూట్లోకి వచ్చేస్తున్నారు. వెళుతున్నా ముగ్గులు చెరిపి గొబ్బెమ్మలు చిదుముతా ఓ పని అయిపోతా.
మామూలుగా అయిపోవటం ఏంటండి, ఫుల్గా అయిపోద్ది. ఇగో గొబ్బెమ్మలు నొక్కండి, ఆ సెంటర్ నొక్కండి,
నొక్కుతా అన్ని 1 by 1 నొక్కుతా.
నొక్కండి.
1 2 3 4. ఇదేంట్రా గొబ్బెమ్మ పేలింది?
ఏ గొబ్బెమ్మలో ఏ బాంబు ఉంటుందో ఎవరికి తెలుసండి. కాకపోతే టోటల్గా బ్యాడ్ ఏంటంటే, కాదు, మీరు బతికి బయటపడటం.
బాంబు పేలటమా?
అరే, పిల్లాడు ఏడుస్తుంటే వినపడ్డం లేదా?
వినపడుతోంది, కానీ ఎంజాయ్ చేయడానికి అదేం వెస్టర్న్ మ్యూజిక్ కాదు కదా.
అవి తల్లనాల్సిన మాటలు కావు.
ఆ మాటకొస్తే నాది అసలు తల్లి అవ్వాల్సిన వయసే కాదు.
అవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందు వీడికి పాలివ్వు.
ఇవ్వను, పోతపాలు పోయండి.
పిల్లలకి తల్లిపాలే ఆరోగ్యం.
వాడి ఆరోగ్యం కోసం నా అందు పాడు చేసుకోలేను. వస్తాను.
ఎక్కడికి?
పోయిన అందాన్ని తిరిగి పొందటానికి. అర్థం కాలేదా? బ్యూటీ పార్లర్ కండి.
వీణెవరు చూసుకుంటారు?
మీరు చూసుకోండి, చేత కాకపోతే అమ్మ చూసుకుంటుంది, లేకపోతే ఉయ్యాలో పడేయండి. ఏడ్చేడ్చి వాడే ఊరుకుంటాడు. వస్తాను.
వాణి, ఊరుకో నాన్న, ఊరుకో, నేను ఉన్నాగా. ఊరుకో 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 ఊరుకో.
సార్, మన రిక్షా వాడికి జ్వరం వచ్చిందంట, ఇవాళ రానని కబురు చేశాడు.
వేరే రిక్షా తీసుకురారా?
మామగారు, నా స్కూటర్లో మిమ్మల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తారండి.
నీకెందుకే శ్రమ, నువ్వు వెళ్ళు.
ఇందులో శ్రమే ఉంది మామగారు. రండి రండి మామగారు, కూర్చోండి.
నేనెంత అదృష్టవంతున్నయ్యా, నా మీద నాకే అసూయగా ఉంది.
అసూయ పడ్డానికి ఎక్కడో శాలరీ ఉందండి.
అసూయ కాదురా, కుళ్ళు పుడుతుంది. వాళ్ళ అన్యోన్యత చూస్తుంటే మనసు కుతకుతకుతకు ఆడిపోతుంది. ఇన్ని నెలల నుంచి చూస్తున్నాం, అసలు వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులా మామ అల్లుళ్ళని డౌట్ వస్తుంది.
పక్కోళ్ళు పచ్చగా ఉంటే చూడలేరా అండి మీరే?
అస్సలు డౌట్ లేదు.
మీకు గొబ్బెమ్మ బాంబు కరెక్ట్ కదండి, కారు బాంబే కరెక్ట్.
అంటే ఏంట్రా, ఆ రోజున గొబ్బెమ్మలో బాంబు పెట్టి నువ్వేనా?
నేను కాదండి, మీరు అందరిళ్ళ ముందు ముగ్గులు చెరిపేయడం వల్ల తనకు పెళ్లి కావట్లేదని మీ కొడుకే పనిచేశాడు.
ఎరా నిన్ను ఏ గోలంట్రా?
సినిమా కథ చెప్పాడు కదండి ఇంతవరకు. ఇప్పుడు బేక్ మ్యాన్స్ మర్మదేశం అని టీవీ హర్రర్ సీరియల్ చెప్తానంటున్నాడు. అదండి మరి.
నేను తట్టుకోలేను నాయను.
ఆటో, ఏ ఆటో ఆటో.
Driver, car. Hey Vani, hey, ఏంటి మన కాలేజ్ డేస్కి వెళ్ళిపోయావా?
అవును, మన కాలేజీ నుంచి వెళ్ళిపోయాక మళ్ళీ కలవలేదు కదా. అవును, నువ్వు ఇప్పుడు ఎక్కడుంటున్నావు?
Silly question. ఇప్పుడు భూమి మీద ఉన్నాను, రేపు గాల్లో ఉంటాను, ఎల్లుండి సముద్రంలో ఉంటాను. ఫాలో కాలేదా? అంటే నేను ఎప్పుడు ఎక్కడ ఉంటానో నాకే తెలీదు. విమానంలో ఉండొచ్చు, నెక్స్ట్ మినిట్ షిప్ లో ఉండొచ్చు, లండన్ లో బ్రేక్ఫాస్ట్, అమెరికాలో lunch, dinner in Russia. You know I'm a busy dancer.
Follow అయ్యావా?
అంటే నువ్వు కాలేజ్ అయ్యాక కూడా డాన్స్ కంటిన్యూ చేస్తున్నావు అనమాట.
యా, మన ట్రూప్ తో రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చాను. బై the bye, నువ్వేం చేస్తున్నావు?
కాపురం.
నీకు పెళ్ళైందా? No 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 no, I don't believe this. నువ్వింకా కాలేజ్ గర్ల్ లాగే ఉన్నావు.
నాకొక బాబు కూడా ఉన్నాడు.
నీకు పిల్లాడా? I can't believe it. Hey hey, you are lying. నువ్వు నాతో అబద్ధం చెప్తున్నావు.
కాదు, నిజం.
పెళ్ళయి పిల్లాడుండి ఇంత గ్లామర్ మెయింటైన్ చేస్తున్నావు అంటే హే మ్యాన్, రియలీ గ్రేట్. అస్సలు ఫాలో కాలేదు.
నువ్వు మరీ పొగుడుతున్నావు.
పొగట్టా? No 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 no, it's a fact. నీ ఒంటి మెరుపు, ఆ కళ్ళల్లో తళుకు ఏమాత్రం తగ్గలేదు. హే, నిజం చెప్పు, నన్ను ఫూల్ చేయడానికి పెళ్ళయిందని పిల్లాడున్నాడని అబద్ధం చెప్తున్నావు కదూ?
గాడ్ ప్రామిస్, నేను చెప్పిందంతా నిజం.
Then I'm flat. By the by, సరదాగా మా రిహార్సల్స్ రాకూడదు? మా ట్రూప్ ని పరిచయం చేస్తాను.
Okay okay.
Okay, come follow me. Welcome Vani, welcome. Hey boys and girls, come here, come here, come here, come here. She Vani, my classmate and a wonderful dancer.
Dance నన్ను చెప్పడం ఎందుకు? ఇప్పుడు కేవలం హౌస్ వైఫ్నే. నేనొచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేశానా?
No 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 no, delight చేసావు. Come on Vani, please. Okay boys and girls, back to your positions. Let's start. Come on. 1 2 3 4. That's right. Yeah. Come on. Yes baby, come on. Yes. Yeah. Stop it. Shit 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 shit. ఎన్నిసార్లు చెప్పినా రాంగ్ స్టెప్స్ చేస్తావేంటి? ఇలా అయితే క్లోజ్, నేను క్లోజ్, ప్రోగ్రామ్ క్లోజ్. వాణి, ఒకసారి ఆ స్టెప్స్ చేసి చూపించు.
నేనా?
Why not? Come on, you can do it.
నేను No.
Come on Vani, please please. Yes, come on come on, please come. Steps చూపించనా?
అవసరం లేదు, ఒకసారి చూశానుగా.
That is Vani. ఇలా చూస్తే అలా ఫాలో అయిపోతుంది. Come on come on come on, get ready, take positions. Yes, boys and girls, get ready. Come on come on, ready, 1 2 3 4. Oh, fantastic, excellent, super, marvelous. Wow, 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 wow. What a grace. It's really great. Dance చేస్తే ఇంత గ్రేస్ ఉండాలి, right? Yeah,
Thank you. ఇక నేను వెళ్తాను. ప్రకాష్, వీలు చూసుకుని ఒకసారి మా ఇంటికి రా.
sure, definitely definitely. Wow.
మీకు బ్యాడ్ న్యూస్ అండి.
ఎప్పుడు బ్యాడ్ న్యూసేగా చెప్పి చావు.
మీ అబ్బాయి గారికి మూతి పగిలిపోయిందండి.
ఏ ఏ గోడకన్నా కొట్టుకున్నాడా?
ఆ దీంట్లో ఒక గుడ్డు ఉందండి.
మోతి పగిలిదంటే గుడ్డంటావేట్రా?
చలికాలం కదండి, మూతి పగిలింది.
అబ్బా, ఎప్పుడు చేర్చుకున్నా హడలిపోయా నువ్వు చెప్తావు. ఏదమని ఏదమని.
Hello, head master Satyanarayana గారు ఇల్లు ఎక్కడో తెలుసా?
hi. నాకు తెలుసు, కానీ తమరెవరో తెలుసుకోవచ్చా?
హెడ్ మాస్టర్ గారు అమ్మాయి వాణి కాలేజ్ క్లాస్మేట్ ని ఫాలో అయ్యావా?
అయ్యాను, అదే.
Thank you.
No mention. అయిపోయిందిరా.
ఏంటి మీ ఆయుష?
చలమి కళ్యాణం అయిన దగ్గర నుంచి అల్లుడికి మావుకి మధ్య కానీ మొగుడు పెళ్ళానికి మధ్య కానీ గొడవలు లేవని తెగ బాధపడిపోయామా?
నేను కాదు మీరు.
సర్లేవా, ఇప్పుడు ఆ కొంపకి నిప్పు అంటుకుందిరా.
ఏంటా ఏదో క్యాల్కులేషను?
కాదు, కరెక్ట్ క్యాలిక్యులేషన్. ఇప్పుడు పెళ్ళాం క్లాస్మేట్ అంటూ ఒక ఆడపిల్ల వచ్చిందనుకో, ఓకే. అదే పెళ్ళాం క్లాస్మేట్ అంటూ ఓ మొగాడు వచ్చాడనుకో, ఏమవుద్ది?
ఏమవుద్ది?
ఆ మొగుడికి ఆ పెళ్ళాం మీద అనుమానం స్టార్ట్ అవుద్ది. పోట్లాట్లు కొట్లాట్లు, ఫినిషింగ్ లో విడాకులు.
సొంత అనుభవమా?
కాదు, స్వానుభవం.
అంత గొప్పవాడు అయినా మా ఇంటికి వచ్చినందుకు చాలా thanks.
It's okay. Okay, మీ వాళ్ళని పరిచయం చేయి.
మా అమ్మేమో గుడికెళ్ళింది, నాన్నేమో స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు, మా వారేమో ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. బయటికి రాగానే పరిచయం చేస్తానే.
It's okay.
వాణి, దువ్వెనెక్కడా?
వస్తున్నానండి. మా వారు.
Nice voice.
వాణి,
వస్తున్నానండి, ఒక్క నిమిషం. ఏం తీసుకుంటావు?
అమ్మా వాణి, నా కళ్ళజోడు ఎక్కడదో చూడమ్మా.
వస్తున్నాను. మా నాన్నగారు ఇప్పుడే వచ్చేస్తానే.
ఫాలో అయ్యాను. Carry on carry on.
ఏం తీసుకుంటావు? కాఫీ, టీయా?
వాణి, నా బ్రీఫ్ కేస్ ఎక్కడా?
టేబుల్ మీదే ఉందండి. చెప్పు ప్రకాష్.
వాణి, నా షూస్ పాలిష్ చేసావా?
చేశానండి. ఏం తీసుకుంటావు?
అమ్మా వాణి, అమ్మ ఇంకా రాలేదమ్మా.
రాలేదు నాన్న. నువ్వు చెప్పు.
ఆ వాణి, బాబు ఏడుస్తున్నట్టు చూడు.
అబ్బబ్బబ్బబ్బా, ఏడుపు కొట్టు వదవా, నేను ఇప్పుడే వచ్చేస్తానుండు.
నమస్తే, ఐఎమ్ ప్రకాష్.
అమ్మాయి చెప్పింది, కూర్చో.
Thank you.
అమ్మా వాణి.
వస్తున్నాను నాన్న. ఒరే ఒరే ఏడోకరా. ఏమండి, మీతో చెప్పానే ప్రకాష్ అని, ఈయనే ప్రకాష్, ఈయన మా వారు.
ఫాలో అయ్యాను. Hi.
Hi, nice meeting you. Excuse me, నాకు ఆఫీస్ టైం అయింది, మీరు మాట్లాడుతూ ఉండండి. వస్తా మామయ్య.
అలాగే.
ఏంట్రా పెళ్ళానికి మగ ఫ్రెండ్ వేస్తే మొగుడేంటి బయటికి వెళ్ళిపోతున్నాడు?
హాయ్.
అప్పుడే డౌట్ స్టార్ట్ అయిందంటావా?
అబ్బే, ఆ ఫీలింగ్స్ ఏం కనపట్టలేదండి, ఫేస్ ఫ్రెష్గా ఉంది.
లోపల ఏమైనా గ్రంథం నడుస్తామో చూద్దామా?
ఏమండి, మీ ఆవిడ గారు కూడా ఇలాంటి గ్రంథాలు నడిపేవారా?
చూడండి, ఎక్కువ మాట్లాడంటే టంగు పీకేస్తానండి.
సార్, రిక్షా వచ్చింది. అమ్మా వాణి.
వస్తున్నా నాన్న.
బాబు, నా స్కూల్ టైం అయింది, మీరు మాట్లాడుతూ ఉండండి.
మాస్టర్ కూడా వచ్చేస్తున్నాడు రోయ్.
అవునవును.
పద.
అబ్బా, వర్షం వెలిసినట్టయింది. అటు నాన్న స్కూల్కి వెళ్ళే టైము, ఇటు ఈయన ఆఫీస్కి వెళ్ళే టైము, ఫుల్ బిజీ.
నీ లైఫ్ స్టైల్ మొత్తం ఫాలో అయిపోయాను. ఈ విషయంలో నీతో పర్సనల్గా మాట్లాడాలి. ఓకే?
ఓకే. ఏంటి మాట్లాడాలని సైలెంట్ గా ఉన్నావు?
మెటీరియల్ పోగేసుకుంటున్నాను.
క్లాస్ పీకుతావా?
ఇంచుమించు అలాంటిదే అనుకో. వాణి, నువ్వు పెళ్లి చేసుకునే లైఫ్లో చాలా పెద్ద తప్పు చేశావు. ఫాలో కాలేదు కదూ? Listen, listen carefully. నీ గ్లామర్ వేరు, నువ్వు డిజైన్ చేసుకున్న లైఫ్ గ్రామర్ వేరు. Yes, you know your position. You are a servant. అవును, జీతం బత్తం లేని ఒక నౌకరివి. లైఫ్ అంతా వాళ్ళకి చాకిరీ చేస్తూ పిల్లల్ని కంటూ అంట్లు తోముకుంటూ కూర్చోవడమేనా నీ పని? క్లోజ్ అయిపోయింది, ఫినిష్, ఓవర్, నీ చాప్టర్ క్లోజ్. అరే, నీ అందానికి నీ టాలెంట్కి నువ్వు ఉండాల్సింది ఆ పెంకుటింట్లోనా? No no no. నువ్వు డాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తే you can earn lakhs. కార్లు, బంగళాలు, విమానాల్లో విహారాలు అన్నీ అన్నీ నీ సొంతం అవుతాయి.
Follow అయ్యావా?
నిజంగా నాలో అంత టాలెంట్ ఉందంటావా?
డౌటా? నేను దేశ విదేశాల్లో ఎంతో మంది డాన్సర్స్ చూశాను, ప్రోగ్రామ్స్ చేశాను. కానీ ఏ ఒక్క అమ్మాయికి కూడా నీలో ఉన్న గ్రేస్ లేదు. అసలు డాన్స్ చేయడంలో నీ స్టైలే వేరు. జస్ట్ శాంపుల్ కి ఒక్క ప్రోగ్రామ్ చేసి చూడు, నీకే తెలుసు.
మా వారు ఒప్పుకోరేమో.
ఏమో ఏమిటి ఒప్పుకోరు? ఎందుకో తెలుసా? పాయింట్ నెంబర్ 1, పెళ్ళాం తనకన్నా ఎక్కువ డబ్బు సంపాదించినా, ఎక్కువ కీర్తి సంపాదించినా జెలసీ, మగహంకారం దెబ్బతింటుంది. పాయింట్ నెంబర్ 2, నువ్వు ప్రోగ్రామ్స్ ఇస్తే ఇంట్లో ఫ్రీగా చాకిరీ చేసే నౌకరుండదు. వాళ్ళ దృష్టిలో పెళ్ళాం అంటే ఏంటో తెలుసా? ఫ్రీగా చాకిరీ చేసే ఒక యంత్రం. ఏ టాలెంట్ లేని ఆడవాళ్లు గతి లేక అలా పడుంటారు. బట్ you see, నీలాంటి టాలెంట్ గ్లామర్ ఉన్న ఆడది ఒక యంత్రం కాదు. మల్లెపూల సాయంత్రం అంతకన్నా కాదు, కాకూడదు.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
సింపుల్, నన్ను ఫాలో అయిపో.
మా వారు పంపించరేమో.
చెప్తే ఖచ్చితంగా పంపించరు, చెప్పకుండా వచ్చేయి.
అమ్మో,
ఏయ్, కాలేజ్ డేస్ లో నువ్వు చాలా రిచ్ గా బ్రతకాలని కలలు కనేదానివి, గుర్తుందా?
ఇప్పుడు ఉంది.
Then సంపాదించు, సంపాదించే అవకాశం ఉంది. నువ్వు నాతో వస్తే నేను వెంటనే చేయబోయే మ్యూజిక్ అండ్ డాన్స్ ఛానల్ ప్రోగ్రాంలో నిన్ను ఇంట్రడ్యూస్ చేస్తాను. ప్రెస్ లో బ్రహ్మాండమైన పబ్లిసిటీ ఇస్తాను. అంతే, నువ్వు కోరుకున్న కోట్లు నీ కాళ్ల దగ్గరికి నడిచొస్తాయి. You know one thing, భూమి తిరుగుతున్నది సూర్యుడి చుట్టూ. ఎందుకు తిరుగుతుందో తెలుసా? తెలీదా? ఎందుకంటే సూర్యుడు కొత్త రూపాయి బిళ్ళల తళతళ మెరిసిపోతుంటాడు. ఫాలో అయ్యావా? నువ్వు డబ్బు సంపాదిస్తే నీ వాళ్ళంతా నీ చుట్టూ తిరుగుతారు.
అది
నువ్వేం చెప్పదు, జస్ట్ విను. నువ్వు డబ్బు సంపాదిస్తే నాకేం లాభం రాదు. ఇందులో నా స్వార్థం లిటిల్ బిట్ ఉందనుకో. నువ్వొస్తే నా ట్రూ ప్రెస్టేజ్ పెరుగుతుంది, డిమాండ్ పెరుగుతుంది. ఆలోచించుకో, ఒక్కసారి కాదు 100 సార్లు ఆలోచించుకో. నీకిష్టమైతే రాత్రి 12 గంటలకి మీ వీధి చివర కారులో వెయిట్ చేస్తుంటాను. Exactly half an hour wait చేస్తాను. వస్తే హెవెన్ ఎలా ఉంటుందో చూపిస్తాను, లేదా ఆ హెల్లోనే ఆ వెల్లోనే మగ్గిపో. It's up to you. Bye.
అది
Very good Vani, very good. నా సలహా 100% ఫాలో అవుతావు అనుకున్నాను, ఫాలో అయ్యావు. ఇంకా ఈ ఇంటిని, నీ మొగుణ్ణి పూర్తిగా మర్చిపో. Okay? Hey, any second thought? Very good, let's go. మళ్ళీ మీ వాళ్ళు ఎవరన్నా చూస్తే danger. Come on, hurry up.
అట్టా చూడకండి బాబు, ఆకాశానికి దిష్టి తగులుద్ది. ఎండలు కాయక వానలు కురవక బ్యాడ్ అయిపోద్దండి. లుక్ మార్చండి బాబు.
మీరే సన్నాసి, నేను ఆకాశాన్ని దిష్టి పెట్టట్లేదా?
మరి
ఎప్పుడెప్పుడు తెల్లారిపోద్దా, ఎప్పుడెప్పుడెప్పుడెప్పుడు ఆ హెడ్ మాస్టర్ గారు కూతురు లేచిపోయిందో అని పేపర్లో హెడ్ లైన్స్ లో పడ్డట్టుగా ఊరంతా చెబుదామా అని.
నిజమేనండోయ్, చెప్పకపోతే మీ కడుపు ఉబ్బిపోద్ది, బుర్ర పుచ్చిపోద్ది.
మరి బొల్లున తెల్లారటం ఏంటి? ఆ హెడ్ మాస్టర్ గారి బతుకు తెల్లగా తెల్లారిపోద్ది.
అమ్మలారా, అక్కలారా, ఫ్యామిలీ లేడీస్ లారా, పరువుగా కాపురం చేసుకునే దంపతులారా, రండి బాబు రండి, రండి బాబు రండి. వేడి వేడి న్యూస్, ఫ్లాష్ న్యూస్, వేడి వేడి న్యూస్, ఫ్లాష్ న్యూస్. రండి బాబు రండి, రండి బాబు రండి, రండి బాబు రండి, రండి బాబు రండి. ఫ్లాష్ న్యూస్, వేడి వేడి న్యూస్, వేడి వేడి న్యూస్. రండి బాబు రండి, రండి బాబు రండి. ఇందు మూలముగా యావన మంది ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, Shri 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 K Satyanarayana BA BEd head master గారి ఏకైక పుత్రిక శ్రీమతి వాణి గత అర్ధరాత్రి 12:10 మంచి దుర్ముహూర్తమునందు లేచిపోయింది అని తెలియజేయుటకు మిక్కిలి సంతోషించుతున్నాము. హెడ్ మాస్టర్ గారి కూతురు లేచిపోయిందో, లేచిపోయింది. హెడ్ మాస్టర్ గారి కూతురు అర్ధరాత్రి 12:10 మంచి దుర్ముహూర్తం లేచిపోయిందండి, లేచిపోయింది, లేచిపోయింది.
ఏం కూసావురా? ఏం కూసావురా?
నీ పెళ్ళాం లేచిపోయింది అన్నాను. అవునయ్యా, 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 నీ పెళ్ళాం పచ్చ రంగు చేత్తో సిమెంట్ కలర్ సూట్ కేస్తో వారి క్లాస్ పెడుతూ లెగిసిపోవడం నా కళ్ళారా చూశాను.
మళ్ళీ అదే కూత కూసావా?
ఆగో, ఆగవయ్యా, ఆగో, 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 ఆగో.
చంపేస్తాను.
నువ్వెన్నిసార్లు కొట్టినా నేను అదే కోతకొస్తాను. అంతెందుకు, నీ ఇంట్లో పచ్చ రంగు చీర ఉందేమో చూడు, సిమెంట్ కలర్ సూట్ కేసు ఉందేమో చూడు, అంతెందుకు నీ పెళ్ళాం ఉందేమో చూడు.
ఉండదు, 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 లేచిపోయింది.
ఎందువల్ల లేచిపోయిందయ్యా, లేచిపోయిందంటే లేచిపోయిందని చెప్తున్నాను కదా, లేచిపోయింది.
అల్లుడు, అల్లుడు ఆగల్లుడు, అల్లుడు ఉండయ్యా, ఉండయ్యా, వద్దు, ఆవేశపడద్దు.
నన్ను వదలండి. ఏం మాట్లాడుతున్నాడు చూడండి మామయ్య, ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
పూర్ణ, పూర్ణ, నువ్వు లోపలికి అమ్మాయి తీసుకురా.
అమ్మా వాణి, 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 వాణి.
పూర్ణ, అమ్మాయిది?
ఏమండే ఏమండే, చూశారు కదా ముఖం లెగిసిపోయింది మరో నేను చెప్తుంటే ఒక్కళ్ళు కూడా నా మాట పట్టించుకోలేదు కదా. ఏమండి మాస్టరు, తమరిది పరువు మర్యాద గౌరవం వంశ ప్రతిష్ట గల కుటుంబం కదా. నానా నేను లెగిసిపోతున్నాను అని మాస్టర్ పర్మిషన్ తీసుకుని లటక్కలు కారెక్కిందనుకున్నా. అలవలవలవలవ. ఇంకా నయం, నా కొడుకు చేసుకున్నాను కాదు, నీ కోడలు లెగిసిపోయింది రో అంటూ ఈ తతంగం మొత్తం నా కొమ్మ ముందుండేది. మాస్టరు, గాడ్ is great అండి.
ఏమండి? మీకు దండం పెడతాను, వద్దండి.